All of you. 20 points వస్తే.
ఈరోజు సమన్వయకర్తగా ఇక్కడ నా జిల్లా కలెక్టర్ సుమిత్ గారికి, అలాగే చిత్తూరు నగర మేయర్ అముద గారికి, అదేవిధంగా ఈ యొక్క సమీక్షా కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలకి సంబంధించినటువంటి ముఖ్యంగా విద్య, వైద్యానికి సంబంధించినటువంటి అంశాలు, అలాగే త్రాగునీరు, గ్రామీణ త్రాగునీరు, జలజీవన్ మిషన్, అమృత్ పట్టణ త్రాగునీరుకి సంబంధించి మౌలిక సదుపాయాలకు సంబంధించి, అలాగే పిఎం సూర్యఘర్ కుసుమ్ అంశాలకి సంబంధించినటువంటి పథకాల అమలు, ప్రాజెక్టు అమలు సమీక్ష పైన ఆ పురోగతి మీద సంబంధించిన అంశాల మీద సమీక్ష కోసం ఇక్కడికి రావటం జరిగింది. ఇది నా రెండవ పర్యటన. చిత్తూరు జిల్లాలో గతంలో వివిధ రకాల కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్ర పథకాల మీద సమీక్ష జరగటం, కొన్ని అంశాలు ఈ జిల్లాలో ఉత్పన్నమైనటువంటి అంశాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సమాధానాలు దొరికినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి పంజాబ్ నేషనల్ బ్యాంకులో నాకు గుర్తప్పుడు కమిషనర్ గారు, వారే ఇప్పుడు కమిషనర్, లాస్ట్ టైం వారు నా దృష్టికి ఒక 90 కోట్ల రూపాయల వరకు లోన్ రేజ్ చేయటము, ఆ లోను కట్టలేనటువంటి పరిస్థితి చాలా ఇబ్బందికరమైనటువంటి. ఎందుకంటే సిఎఫ్ఎంఎస్ ద్వారా 2019-24 మధ్య నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీకి సంబంధించిన నిధుల్ని డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి. దానివల్ల కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా మున్సిపాలిటీల దగ్గర డబ్బు లేనటువంటి పరిస్థితి, అమృత స్కీమ్కి పెట్టాల్సినటువంటి కాంట్రిబ్యూషన్ పెట్టలేనటువంటి పరిస్థితి, తీసుకున్నటువంటి రుణాలు కట్టలేని దుస్థితి, ఇవన్నీ కనపడినటువంటి నేపథ్యంలో ఇక్కడ రివ్యూ అయిన తర్వాత ఈ అంశాన్ని మినిట్స్లో మనం ఏదైతే పొందుపరిచామో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావటం, అదే అంశాన్ని ఎప్పుడైతే చిత్తూరులో మనం ఐడెంటిఫై చేశామో వేరియస్ అదర్ కార్పొరేషన్స్లో కూడా ఇదే అంశాన్ని చూసినప్పుడు అలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఆ అంశాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారి ద్వారా అసెంబ్లీలో సిఎంఎఫ్ఎస్ ద్వారా డైవర్ట్ చేయము నిధులు, ఇక మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీకి సంబంధించిన నిధులు వారే వాటిని వెచ్చించేటటువంటి విధంగా అక్కడ కావాల్సినటువంటి కార్యక్రమాలు మున్సిపాలిటీకి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఆ కార్యాచరణ తీసుకోవటం వల్ల దాదాపు నాకు ఇందాక ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు చెప్పారు, ఆ నిర్ణయం వల్ల ఒక 13 కోట్ల రూపాయల వరకు సోర్స్ క్రియేట్ అయ్యింది. దాంతో ఒక 25 కోట్ల రూపాయల వరకు అభివృద్ధి పనులు తీసుకొని ముందుకు వెళ్ళాము అని చెప్పారంటే, సమీక్ష అనేటటువంటి గతంలో వచ్చినప్పుడు కూడా చెప్పాను, ఏదో మొక్కుబడిగా కాకుండా పర్పస్ఫుల్గా మనము ఒక అవుట్కమ్ తోటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆ ఇబ్బందుల్ని కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉందని ఒక ఉదాహరణ. ఈ చిత్తూరు నుంచి అన్నీ మనం మాట్లాడుకున్న అన్నీ పూర్తిగా కంప్లీట్ చేసేసామని చెప్పడానికి నేనైతే సిద్ధంగా లేను. ఒక అడుగు వేయగలిగాం, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడింది. అయితే ఇప్పుడు రెండో దఫా ఏదైతే ముఖ్యంగా విద్యా వైద్యానికి సంబంధించినటువంటి వివిధ రకాల కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్రం అమలు చేస్తున్నటువంటి పథకాలు, వాటి అమలు తీరు, వాటికి సంబంధించినటువంటి ఇంకేమన్నా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలని అంటే ఇంకేమైనా మనం ప్రభుత్వానికి ఏమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనేటటువంటి అంశాలని పరిగణలోకి తీసుకొని ఈ యొక్క సమీక్షకి ఇక్కడికి చేయడానికి ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా విద్యా వైద్య అనేటటువంటి రెండు కూడా స్వర్ణాంధ్ర లక్ష్య సాధన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2047 నాటికి స్వర్ణాంధ్ర లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ని వికసిత భారత్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్లో స్వర్ణాంధ్ర ద్వారా భాగస్వామ్యం చేయాలి అనేటటువంటి ఒక సంకల్పంతో పనిచేస్తూ ఉన్నారు. ఈ అంశాలు విద్యా వైద్య రంగాలకి సంబంధించి స్వర్ణాంధ్రకి ఏదైతే కాంట్రిబ్యూషన్ కావాలో చిత్తూరు జిల్లా అగ్రగామిగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడైతే గ్యాప్ ఎక్కువ ఉందో ఆ గ్యాప్ని ఎక్కువ వేగంగా ఫిల్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఏ విధంగా మనం కార్యాచరణలో ముందుకెళ్లాలనేటటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆరోగ్య మిషన్, నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎప్పుడైతే ఒకవైపు విద్య, మానవ వనరుల వృద్ధి, రెండో వైపు వైద్యం, ఆరోగ్యం రెండూ కూడా సక్రమంగా ఉన్నప్పుడు మాత్రమే నిజమైనటువంటి అభివృద్ధి సూచికల్లో ముందుకు వెళ్ళగలము, అభివృద్ధి సాధించగలము. ఈ రెండు అంశాల్లో ఎక్కడ వెనుకబడినా కానీ ఆ వెనుకబాటుతనం అనేటటువంటి తరతరాలుగా అలాగే నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విద్యా వైద్యానికి పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆయుష్మాన్ భారత్ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి 3000కు పైగా సేవలు ఇవాళ అందిస్తూ ఉన్నాము. వాటిని వినియోగించుకోవటం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి చిత్తూరు జిల్లాగా, ఆరోగ్య చిత్తూరు జిల్లాగా మనము ఈ జిల్లాని మలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చిత్తూరు జిల్లాలో మానవ వనరుల అభివృద్ధితోటి స్వర్ణాంధ్రకి బాటలు వేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే తల్లికి వందనము, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం వల్ల డ్రాప్అవుట్స్ చాలా గణనీయంగా తగ్గాయి.
అలాగే పిఎం శ్రీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం శ్రీ పథకం ద్వారా, అలాగే మనబడి మన భవిష్యత్తు కార్యాచరణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు పాఠశాలలో ఏర్పాటు చేయటము, ఆ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయటం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కువ మంది విద్యార్థులు చదివేటటువంటి విధంగా చేయటం. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా ఇప్పుడు వచ్చేటప్పుడు చెప్తా ఉన్నారు, ఒక గ్రామంలో ఒక స్కూల్కి సంబంధించి చిన్న చిన్న మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఒక 140 మంది స్టూడెంట్స్ 250 మంది కావటం, వాళ్ళు ఇంకా కూడా ఇంకొన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇంకా పెంచుతామనేటటువంటి భరోసా ఇవ్వడం. అంటే ఈ యొక్క ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్ఫూర్తితోటి ఈ మనబడి మన భవిష్యత్తు, నారా లోకేష్ గారి విద్యాశాఖ మంత్రి గారు వారి యొక్క కార్యాచరణతో కార్యదీక్షతోటి జరుగుతుందో దాన్ని వేగంగా అమలు చేయడం ద్వారా పాఠశాలలో మౌలిక సదుపాయాలని పెంచేటటువంటి పీటీ కూడా అటెండ్ కావడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లాలో జగ్గయ్యపేటలో అటెండ్ కావడం జరిగింది, చిల్లకల్లు గ్రామంలో ఉన్న జెడ్పీ హై స్కూల్లో. చాలా మధ్యాహ్నం పూట భోజనం చాలా చక్కగా పెడుతున్నటువంటి పరిస్థితి, మంచి నాణ్యమైనటువంటి ఆహారాన్ని ఇస్తున్నారు, రుచిగా శుచిగా శుభ్రతతో కూడినటువంటి ఆహారాన్ని ఇస్తున్నారు. ఏదైతే పిల్లలకి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కూడా అసైన్మెంట్స్ ఏదైతే ఉన్న అసెస్మెంట్స్ 3 మంత్స్కి ఒకసారి చేసే అసెస్మెంట్స్ కానీ, వీక్లీకి సంబంధించినటువంటి లేకపోతే స్లిప్ టెస్ట్ కానీ ఏమైనా పెట్టిన వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్లో ప్రతిబింబించడం, ఆ విద్యార్థి ఏ ఏ సబ్జెక్టులో వెనకబడ్డాడు, ఏ ఏ సబ్జెక్టులో బాగా ముందుకు వెళ్తున్నాడు అనేటటువంటి దాన్ని ఏ జాగ్రత్తలు తీసుకుంటే వెనకబడిన సబ్జెక్టులో అతన్ని ఇంకొంచెం మెరుగైన ఫలితాలు సాధించే విధంగా చేయొచ్చు అనేటటువంటి అంశాలు చూపించడం. ఇవన్నీ కూడా గతంలో కన్నా కూడా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎక్కువగా కూడా, ఎందుకంటే చాలామంది పేద ప్రజలు ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఫీజులు కట్టలేక ఇబ్బంది, వాటి నుంచి బయటికి వాళ్ళని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయట వేసేయాలంటే నాణ్యమైన విద్య ఇవ్వాలి, నాణ్యమైనటువంటి సౌకర్యాలు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు చాలా బ్రహ్మాండంగా పాల్గొన్నారు. ఇక్కడ చిత్తూరు జిల్లాలో కూడా పీటీఎం చాలా బ్రహ్మాండంగా జరిగిందని నాకు ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అలాగే జిల్లా భవిష్యత్తు అవసరాలకి అనుగుణంగా త్రాగునీటికి సంబంధించి సురక్షిత త్రాగునీటి, జలజీవన్ మిషన్ ద్వారా గ్రామాలకు సంబంధించి కానీ, అమృత్ ముఖ్యంగా అమృత్ 1 డైల్యూట్ అయ్యింది. అంతకుముందు 2019-24 మధ్య సక్రమంగా దాన్ని ఏదైతే కార్యాచరణ చేయలేదో కొంత ఇబ్బంది అయింది. ఇప్పుడు మళ్ళీ 24 తర్వాత ఇప్పుడిప్పుడే అమృత్ 2 ద్వారా దాన్ని అమృత్ 1లో ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో వాటిని అనుసంధానం చేసుకుంటా ముందుకు వెళ్ళటం. అలాగే చిత్తూరుకి సంబంధించి 80 కిలోమీటర్లు దూరంలో ఉన్న రిజర్వాయర్ అడవిపల్లి అడవిపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పనులు కూడా చాలా వేగంగా పూర్తయ్యేటటువంటి పరిస్థితి రాబోయే 3-4 నెలల్లో అవి కూడా పూర్తయి ఇక్కడ చిత్తూరుకి పట్టణానికి నీరు, త్రాగునీరు అందించేటటువంటి ఆ పైపు లైన్ కూడా కంప్లీట్ అవుతుంది అనేటటువంటి మాట చెప్తున్నారు. అలాగే కాలువ కూడా పూర్తయితే మిగతా మండలాలకు కూడా చుట్టూతా కూడా వాటర్ అందేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద కార్యాచరణ కాబట్టి వీటన్నిటినీ కూడా మనం ఇక్కడ చర్చించి అలాగే మీకున్నటువంటి ఇబ్బందులు వాటిని అధిగమించాలంటే ఏం చేయాలనేటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం ప్రస్తావించినటువంటి ప్రతి అంశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ధ్యేయంతో పనిచేస్తున్నారో స్వర్ణాంధ్ర సాధనలో మీరందరూ కూడా సారథులుగా ఉండి నడపాలి. కాబట్టి వాటి ఈ అంశాల మీద సమీక్షని ప్రారంభిద్దాం.
Thank you, sir. Honorable Chairperson, 20 point program, Government of Andhra Pradesh. Sir has gone through all the districts, not only once, but many times. Second, schemes ఏమేమి ఉన్నాయి, plus officials point of view ఏమిటి, ప్లస్ గ్రౌండ్ రియాలిటీ కూడా ఏమిటి, ఆ నాలెడ్జ్ నా ఐడియా కూడా ఉంది. సో మీకు ఏమేమి ఇష్యూస్ మీరు గ్రౌండ్ లెవెల్లో ఫేస్ చేస్తున్నారు, ఆ ఐడియా కూడా సార్కి ఉంది. Objective of this meeting is Chittoor డిస్ట్రిక్ట్లో ఏం జరుగుతుంది, ground level programs Government of India plus Andhra Pradesh government ఏమేం కన్వర్జెన్స్లో తీసుకుంటున్నారు, ఎట్లా జరుగుతున్నాయి. సో ఆ రోజు ఇక్కడ కనుక్కోవడానికి కోసం, రివ్యూ చేయడానికి కోసం సార్ వచ్చారు. So sir, we are thankful for your visit. ఖచ్చితంగా ఈ విజిట్స్ వల్ల we all will learn and if there are our performance issues, will try to improve. So in this meeting, the senior officers like CEO ZP, PD DWAMA, SE APPDCL, NEDCAP, District Education Officer, District Medical and Health Officer, DCHS, RWS, other health officials, plus Irrigation Department officials, Housing Department officials, and Municipal Corporation officials are participating. And already agenda item circulate చేయడం జరిగినాయి. And with your permission, we may start the meeting.